అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఒక శ్లోకం పెట్టాను కదా, నా అనారోగ్య సమస్య ఎలా తగ్గింది అనేది. అలాగా అది ఆ వీడియో చూసి కొంతమంది చూసి ఏముందిలే ఏం తగ్గుతుంది అన్నట్టు అలా అనుకుంటారు. కొంతమంది ఏంటి అంటే వాళ్ళ బాధ, వాళ్ళ ప్రాబ్లం వల్ల అది సీరియస్గా తీసుకొని అది చదివారన్నమాట. ఆ శ్లోకం అనేది నారాయణీయం శ్లోకం 8వ దశకం 13వ శ్లోకం చెప్పాను కదా, అది చదివారు. ఆ చదివిన వాళ్ళు నాకు కామెంట్ చేశారు. అంటే కొంచెం చిన్నగా ఉన్న కామెంట్స్ నేను చదువుతున్నానండి, పెద్ద పెద్దవి అయితే మాత్రం నేను చదవలేదు. ఆ వీడియోలోకి వెళ్తే మీకు కొన్ని కనిపిస్తాయన్నమాట నా వీడియోస్లోని. ఇప్పుడు నేను పేర్లు అయితే చదవట్లేదు, కానీ ఇప్పుడు నేను ఈ శ్లోకం అంటే నేను ఈ వీడియో పెట్టిన తర్వాత వీళ్ళు చదవడం మొదలు పెట్టారు. వాళ్ళకి ఏమైందనేది కూడా నేను వాళ్ళు కామెంట్ చేశారు, అది నేను చదువుతున్నాను. ఈ శ్లోకం నేను చదివాను, బ్లడ్ రిపోర్ట్స్ నార్మల్ వచ్చాయి, నాకు కాన్ఫిడెంట్ వచ్చింది, thank you అని ఒక ఆవిడ పెట్టారన్నమాట. అది స్క్రీన్ మీద కూడా నేను ఇస్తాను. నెక్స్ట్ ఇంకొక కామెంట్ కూడా చదువుతాను. Even I got relief after chanting this mantra 18 times per day. I got relief in 20 days, but I am still continue. ఒక ఆవిడ పెట్టారు. నేను పేర్లతో సహా నేను అది స్క్రీన్ మీద ఇస్తాను, మీరు ఆ పేర్లు చూడండి. నెక్స్ట్ ఇంకొక ఆవిడ, అవును ఈ వీడియోలో మేడం చెప్పింది అక్షరాల నిజం, నేను కూడా హెల్త్ ప్రాబ్లం వచ్చి సఫర్ అయ్యాను. డాక్టర్ మెడిసిన్ ఇచ్చినా కూడా తగ్గేది కాదు. అప్పుడు నాకు ఒకరు ఈ మంత్రాన్ని పంపించారు. రోజుకి 5 సార్లు చాలా భక్తితో చదివాను, అద్భుతం జరిగింది. ఏ మార్పు లేని నాకు 80% నయం అయ్యింది. అందుకే ఇంకా చదువుతున్నాను, చదువుతూనే ఉంటాను. ఇదైతే నేను పిన్ చేసి పెట్టానండి అదే వీడియోలోని. అది కూడా అంటే చాలా చాలా పెద్ద మ్యాటరు పెట్టారు. నేను అది అవన్నీ అంటే కొంచెం వీడియో పెద్దది అవుతుందని నేను చదవలేకపోతున్నాను. నెక్స్ట్ ఇంకొకళ్ళు పెట్టారు, నేను కూడా సేమ్ మంత్రం ఇప్పటికీ చదువుతున్నాను, ఎవ్రీ డే 108 టైమ్స్ చదువుతానండి. నాకు కూడా బ్రెస్ట్ క్యాన్సర్ 2 years back వచ్చింది. నాకు మా అత్తయ్య గారు చెప్పారు. ట్రీట్మెంట్ స్టార్ట్ నుండి ఇప్పటి వరకు చదువుతున్నాను. లైఫ్ లాంగ్ ప్రే చేస్తాను. ఎందుకంటే మీరు అన్నట్టు నేను కూడా ఆ మంత్రము పఠించడం వల్ల నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ బాగయింది, చాలా హెల్త్ బాగయింది. ఓం శ్రీ గురువాయూరప్ప.
స్వామియే నమః అని ఈవిడ పెట్టారు. అలా పేర్లతో సహా నేను ఇస్తున్నాను, అది మీరు వీడియో చూడండి. అలా ఈజీగా తీసుకోకండి. ఇప్పుడు మెయిన్ మనకి కావాల్సింది అంటే ముందు ఆరోగ్యం బాగుంటేనే కదా డబ్బులు సంపాదించుకోగలుగుతాము. అందుకే నేను ఎంతో ఎంతో అంటే నేను చదివి నాకు అది మంచి జరిగింది కనుక నేను చెప్తున్నాను. ఏదో చెప్పేసాము వ్యూస్ కోసం, ఏదో వచ్చేస్తుంది చూసేస్తారు వదిలేస్తారు అని కాదు. నేను పదే పదే ఈ శ్లోకమే ఎందుకు చెప్తున్నానంటే అది అందరికీ మంచి జరుగుతుందనే నేను చెప్తున్నాను. ఇది మీరు ఇంకా లైక్ చేసి ఎవరికైనా పంపించారనుకోండి, అది ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం ఒక మనిషి అన్ని తర్వాత వస్తాయి కదా, అందుకు వాళ్ళకి తగ్గుతుందనే చెప్పేసి నేను ఇన్నిసార్లు ఈ వీడియో అనేది నేను పెడుతున్నాను అనమాట ఈ శ్లోకం కోసం. మళ్ళా నేను ఈ శ్లోకం స్క్రీన్ మీద ఇస్తాను, అది మీరు ఎవరికైనా హెల్త్ బాగాలేదు అంటే అది పంపించండి. పంపిస్తే వాళ్ళు చదువుతారు. అది మీకు ఎన్నిసార్లు వీలుంటే, అంటే మన హెల్త్ ఇష్యూ అది ఎక్కువగా ఉందని అనుకోండి ఎక్కువ సార్లు చదవండి. మామూలుగా ఉంది మామూలుగా అనుకోండి ఒక 18 టైమ్స్ చదివితే సరిపోతుంది అన్నమాట. అది లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ కూడా వెళ్తుందనే నేను లైక్ చేయమనేది. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.